మీకు ఒక కథ చెప్తానుల్లా, మంచిగా ఇనుర్రి. అయితే వెనకడికి ఒక ఆయనకు ఒక డౌట్ వచ్చిందట. ఆ డౌట్ తీర్చమని ఊళ్ళో పెద్ద మనిషి కాడికి పోయిండట. ఆయనకేమో ఆ మనిషి అడిగిన డౌట్కు సమాధానం ఏంటిదో తెలియదట. ఏం చెప్పాలో అర్థం కాక హనుమంతుని పెళ్లి రాడు రా, నీకు సమాధానం చెప్తా అని చెప్పి పంపిండట. సరే హనుమంతుని పెళ్లి నాడే వద్దామని అయ్యగారి కాడికి పోయి అడిగితే మళ్ళా శనివారం నాడని చెప్పిండట. సరే అని కరెక్ట్గా శనివారం నాడు పోయి అడిగితే మొన్ననే చెప్తి కదా మళ్ళా శనివారం రాపో అని మళ్ళా కొట్టిండట. ఎన్నిసార్లు పోయినా మళ్ళా శనివారమే అంటున్నాడట. అచ్చం గిసోంటిదే ఒక వార్తున్నది, నేను చెప్పుడు కాదు మీరే చూడుర్రి.
హనుమంతుని పెండ్లెన్నడు అంటే మళ్ళా శనివారం అన్నట్టే ఉన్నది పోర్రి రాష్ట్రంలా ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట. దసరా ముంగట మంత్రి పొంగులేటి సారి ఏమన్నాడో ఓసారి ఇందాం పారి.
ఈ నెలాఖరు లోపే ఈ నెలాఖరు లోపే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పాం. వందకి వంద శాతం నాలుగు వేల ఇల్లు దాకా ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా ఇస్తున్నాం.
ఇన్నారు కదా, ఈ నెలాఖరు కల్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. ఒక్కొక్క నియోజకవర్గానికి ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. ఒక్కొక్కరికి నాలుగు వందల గజాల ఇల్లు కట్టిస్తాం. ఒకళ్ళ జాగా ఉంటే ఐదు లక్షలు నగదు మీ చేతికిస్తాం, మీరే ఇల్లు కట్టుకోర్రి అని చెప్పిండు. ఇంతకీ ఈ వార్త ఎప్పుడు చెప్పిండంటే అక్టోబర్ రెండు తారీఖు నాడు. అంటే సారు చెప్పిన లెక్కల బట్టి చూస్తే నెలాఖరు అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు వరకల్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని అర్థం. సారు చెప్పిన లెక్క ప్రకారం నెలాఖరు అంటే అక్టోబర్ ముప్పై ఒకటి అయిపోయి సుత నెలగా వస్తున్నది. ఇంకా మూడు రోజులైతే నవంబర్ ముప్పై సుత వస్తుంది. గట్టిగా కండ్లు మూసుకుంటే డిసెంబర్ ముప్పై ఒకటి సుతం ఇట్లా చూస్తుండగానే అయిపోతుంది. కానీ ఇందిరమ్మ ఇండ్ల గురించి మాత్రం సారు సడి లేదు సప్పుడు లేదు. అప్పుడు ఉత్తగానే ఏదో మీది మాటకు చెప్పిందా అంటే సారు చెప్పిన జోషి చూస్తే కిరాయి ఇండ్లలో ఉన్నోళ్ళు ఇల్లు ఖాళీ చేసి సామాన్లన్నీ ఆటోలో నింపుకొని ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూసేటంత నమ్మకంగా గట్టిగా చెప్పిండు. అప్పట్లో కేసీఆర్ సారు కట్టించిన ఇల్లు తప్పితే ఇప్పటిదాకా ఇందిరమ్మ ఇండ్లకు ఒక్క ఇటుకే సుతం పెట్టలే ఇంకా. సరే, జాగున్నోళ్లకు ఇస్తామన్న ఐదు లక్షలల్లా ఏమన్నా ముట్టినాయా అంటే ఐదు లక్షలు కాదు, ఐదు పైసలు సుత ఇయ్యలే. అయితే ఈడ ఒక మాట మనం గమనించేదుండే, అదేంటిదంటే నెలాఖరు కల్లా అన్నాడు గాని ఏ నెలనో చెప్పలేదు సారు. తెలివంటే అట్లుంటది అవునా? ఓ పొంగులేటి సారు, ఏ నెలాఖరు కల్లా ఇస్తారు సారు? అక్టోబర్ అంటే ఎట్లా అయిపోయింది, నవంబర్ నెలాఖరు దగ్గర పడ్డది, రెండు అమాసలు పోతే డిసెంబర్ సుతం అయిపోతది. ఏ నెలాఖరో జర జల్దిన చెప్పుండ్రి. మీరు కుర్సీలకెళ్ళి దిగిపోయే ఐదో సంవత్సరం నెలాఖరా, లేక యుగాంతం వచ్చి దునియా మునిగిపోయే ముంగట నెలాఖరుకు ఇస్తారా అని జనం కారడ్డమాడుతున్నారు. పొంగులేటి సారు జర మీరే చెప్పాలి జనాలకు.